మునుగోడు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పాలకవర్గ ప్రమాణ స్వీకారం సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మునుగోడు నియోజకవర్గ శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి హాజరయ్యారు. ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం భాస్కర్ అధ్యక్షతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం రాజగోపాల్ రెడ్డి సర్పంచ్ పాలకూరు రమాదేవి నరసింహగౌడ్ మరియు వార్డు మెంబర్లు శాల్వాలతో సన్మానించి వారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, మేజర్ గ్రామ పంచాయతీ అయిన మునుగోడు సర్పంచ్గా గెలిచిన రమాదేవి నరసింహగౌడ్లు గ్రామ అభివృద్ధికి పాటుపడుతూ ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ మునుగోడు మండల కేంద్ర అభివృద్ధి పథంలో నడపాలని ఆకాంక్షించారు. ప్రభుత్వం తరపున ఏ సహాయ సహకారం అందించాలన్నా మా తోడ్పాటు ఎల్లప్పుడూ ఉంటుందని హామీ ఇచ్చారు. గెలుపోటములు సహజమని అందరినీ కలుపుకొని ముందుకు సాగి గ్రామ అభివృద్ధికి పాటుపడాలని సూచించారు. అనంతరం సర్పంచ్ పాలకూరు రమాదేవి నరసింహగౌడ్లు మాట్లాడుతూ, మా మీద నమ్మకంతో ఓటు వేసిన మమ్మల్ని గెలిపించి గ్రామ ప్రజలకు రుణపడి ఉంటామని, గ్రామ అభివృద్ధికి పాటుపడుతూ ప్రజా సమస్యలు పరిష్కరిస్తామని తెలిపారు.
పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్యం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను. కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాము.
గత కొన్నేళ్లుగా రిజర్వేషన్ల కొరకని చెప్పేసి ఎంతో వివాదం జరిగి లాస్ట్కు ఆలస్యమైన తేలకపోయేసరికి, ఎటు రిజర్వేషన్ల అంశం కోర్టుకు పోయేసరికి గ్రామాల్లో పరిస్థితి బాగలేదు. సర్పంచ్ ఎన్నికలు సమయానికి కాకపోవడం వల్ల, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు కూడా రాకపోవడం వల్ల గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికలు పెట్టాలని చెప్పేసి ఎన్నికలు పెట్టడం జరిగింది. ఈ ఎన్నికల సంగ్రామంలో పాల్గొన్న పార్టీలకు అతీతంగా జరిగిన ఎన్నికలైనా సరే సంగ్రామం గ్రామ స్థాయిలో ఏ విధంగా ఉంటుందో మీ అందరికీ తెలుసు. అందులో పాల్గొన్నారు. గెలిచిన అభ్యర్థులకు వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఓడిపోయిన అభ్యర్థులు కూడా ప్రజాసేవలో చేయాలని ఎన్నికల్లో నిలబడిన కొన్ని సందర్భాల్లో ప్రజల తీర్పును గౌరవించాలి. వాళ్ళు అనుకున్నది సాధించలేకపోయినా సరే ఓడిపోయిన అభ్యర్థులు కూడా ప్రజల మధ్యనే వండుకుంటూ ప్రజల పక్షాన ప్రజా సమస్యల్ని గెలిచిన అభ్యర్థుల దృష్టికి, సర్పంచ్ గారి దృష్టికి, నా దృష్టికి తీసుకొచ్చి ఈ మునుగోడు పట్టణంలో నిజంగా ఇది ఎందుకంటే మునుగోడు నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ గ్రామ పంచాయతీ కాబట్టి నేను కూడా ఓడిపోయిన సోదరులందరికీ ధైర్యం చెప్తూనే గెలిచిన వాళ్ళ కూడా నాకు ఒక సూచన ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే రమాదేవి గారికి, ఉప సర్పంచ్, వార్డు సభ్యులందరూ కూడా ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మనందరం ఒక సోదర భావంతో మనం కలిసిమెలిసి మనం మునుగోడు నియోజకవర్గాన్ని, మునుగోడు పట్టణాన్ని మంచిగా అభివృద్ధి చేసుకోవాలన్న లక్ష్యంతో అందరినీ కలుపుకుపోవాలని చెప్పేసి కూడా మీ అందరు కూడా నేను మనవి చేస్తూ, తప్పకుండా ఒక ప్రజానీకానికి మునుగోడు పట్టణంలో రాబోయే రోజుల్లో మండల హెడ్ క్వార్టర్ కాబట్టి పాపులేషన్ కూడా బాగా పెరుగుతుంది. రాను రాను ఊర్లలోకి వెళ్ళి కూడా వచ్చి మొత్తం ఇక్కడనే సెటిల్ అవుతున్నారు. ఎన్నో లేఅవుట్లు అవుతున్నాయి. ఎప్పుడు ఏదైనా సరే అన్ని రకాల వసతులు ఇక్కడ మెరుగైన సౌకర్యాలు కల్పించినట్టయితే వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచినట్టయితే కాబట్టి మీ అందరు కూడా సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులందరూ కూడా నేను చెప్తున్నా, తప్పకుండా నా సహకారం మీకు ఎప్పుడు ఉంటుంది. నా సైడ్ నుంచి ఎప్పుడు కూడా ఏ సహకారం కావాలన్నా, ఏ అభివృద్ధి కావాలన్నా నేను, మీరు అందరం కలిసికట్టుగా ఇది ఒక జత, ఒక టీం లాగా ఈ మునుగోడుని అభివృద్ధి చేసుకుందాం అని చెప్పి ఒకసారి మీ అందరు కూడా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే కార్యక్రమం కంటిన్యూ కానివ్వండి, నాకు ఇంకా